ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి బస్టాండులో మిఠాయి బండి అనే కథను ఇప్పుడు మనం విందాం. 2 జిలేబీ చుట్టలు, అర్ధ రూపాయి గవ్వలు, రూపాయి బూందీ, ముప్పావలా కారపూస. ఏది కొసరా, ఆ చెక్కపకోడీ ఒక ముక్కు పెట్టు కోటేశ్వరరావు అంది భాగ్యం. అయ్యో బస్సు వెళ్తుంది, నాకు ముందు కట్టి ఈ బూందీ మిఠాయి 2 రూపాయలది పిల్లోణ్ణి సంకనెత్తుకుని కోటేశ్వరరావుని అడుగుతోంది పెసర్లంక వెళ్లే దానమ్మ. మిఠాయి బండి పక్కనున్న స్టూల్ మీద కూర్చుని ఉల్లిపాయ పకోడీ నములుతున్నాడు తెనాలి భట్టిప్రోలు బస్ డ్రైవరు దేవదానం. ఇంతకీ అమ్మాయి పప్పన్నం ఎప్పుడు సుబ్బమ్మ పిన్ని? సమత్తాడి ఏడాది కాల అడిగాడు కోటేశ్వరరావు మిఠాయి పొట్లం కడుతూ. దాని పెళ్లి కుదిరితే బూందీ లడ్డూలు నువ్వు చేయాల్సిందే కదబ్బాయ్ అంటూ మిఠాయి పొట్లం అందుకొని బస్సు ఎక్కింది కోళ్లపాలెం వెళ్లే సుబ్బమ్మ. ఓ అబ్రహం అన్నయ్యో, కూసేపు ఆగు, పిల్లలకి మిఠాయిలు కట్టించుకొని వస్తున్నా మిఠాయి బండి దగ్గర నుంచి కేకేసింది భాగ్యం. ఈమె బేరం తెగేట్టు లేదు గాని నాకు ముందు 2 రూపాయలకి గవ్వలు మిఠాయి కట్టు పొద్దుపోతుందని తొందర పెడుతోంది వేమారం వెళ్లే చుక్కమ్మ. ఫ్రెష్గా బెల్లం జిలేబీ వచ్చినట్టుందే, పాకం కూడా ఆరలేదు అన్నాడు దాని వంక లొట్టలేసుకుంటూ చూస్తూ బస్ డ్రైవర్ దేవదానం. పకోడీ తిన్నాక జిలేబీ తింటే చండాలంగా ఉంటది. అక్కడ నా మొగుడు ఆడే ఆ depot manager collection down, occupancy rate తగ్గిపోతుందని అమ్మనాబూతులు తిడుతున్నాడు వారం రోజుల నుంచి. ఇక్కడ జిలేబీలు, లడ్డూలు, మైసూర్పాకులు తింటూ కూర్చుంటే బస్సులో ఎక్కిన ఆ నలుగురు ప్యాసింజర్లని ఆ జీబులోళ్ళు గద్దల్లా తన్నుకుపోతారు. పద పద, జిలేబీ సంగతి రిటర్న్ ట్రిప్లో చూద్దాంలే. మిఠాయి బండి ఎక్కడికి పోదు, ఇప్పటికే అరగంట లేటు అంటూ దేవాదానాన్ని బస్సు ఎక్కించి రైట్ రైట్ అంటూ టికెట్లు కొట్టసాగాడు కండక్టర్ బాబురావు. చెక్క పకోడీ, జాంగ్రీలు, బాదుషాలు విడివిడిగా ప్లేట్లల్లో అరలు అరలుగా పేర్చి నెత్తిమీద పెట్టుకుని పెద్ద క్యాన్లో బూందీ నింపుకొని దాన్ని ఎడమ చేత్తో పట్టుకొని కుడి చేత్తో కారపూస టిఫిన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చి మిఠాయి బండి దగ్గర ఆగింది కోటేశ్వరరావు అమ్మ. ఆమెకి 60 ఏళ్ల పైనే ఉంటాయి. ఎదురెండకు తల మీద నుంచి మొహం మీదకి చెమట కారుతుంది. సరుకంతా దించి బండిలోని పళ్ళెల్లో సర్ది ఖాళీ పళ్ళాలు పక్కన పెట్టి, ఈ ఎదురెండలో నువ్వు రాకపోతే ఏమ్మా, పనికుర్రాళ్ళను పంపకూడదు అన్నాడు కోటేశ్వరరావు మంచినీటి సీసాను అందిస్తూ. ఆమె మంచినీళ్లు తాగి మారు మాట్లాడకుండా ఖాళీ పళ్ళాలు తీసుకుని వెళ్ళిపోయింది సాయంత్రానికి పకోడీ కారపూస తేవడానికి.
అన్నా, గుంటూరు పట్టాభిపురంలో మిలిటరీ సెలక్షన్స్కి వెళ్తున్నా అంటూ మిఠాయి బండి పక్కన నిలబడ్డ పాలెం బుల్లెబ్బాయి చెప్పాడు. ఎడమ చేతికున్న భుజాన్ని ఎడమ భుజానికి తగిలించుకున్న ఎయిర్ బ్యాగ్ని కుడి భుజానికి మార్చుకుంటూ. అద్దేపల్లి సుబ్బారావు గారి అబ్బాయి నగరం పాలెంలో ఉంటాడు. ఏమన్నా అవసరమైతే ఆడి దగ్గరికి పో, ఇదిగో ఫోన్ నంబరు అంటూ గల్లాపెట్ట కింద ఉన్న పాత డైరీలో నుంచి నంబరు వెతికి కాగితం మీద రాసిచ్చి, అబ్బాయి ఇది ఉంచుకో అంటూ 3 10 రూపాయల నోట్లు అతని జేబులో పెట్టాడు కోటేశ్వరరావు. వత్తానన్నా, ఏ సంగతి ఉత్తరం రాత్తాలే అంటూ రైల్వే స్టేషన్ వైపు అతను వెళ్ళిపోయాడు. కోటేశ్వరరావు, రేపు ఇంట్లో ఆడంగులది చిన్న ఫంక్షన్ ఉంది, 50 లడ్డూలు సరిపడా బూందీ కావాలి, మాపటేలా కుర్రాన్ని పంపుతా, సరుకు రెడీగా ఉంచు అంటూ సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు TMR school science teacher Rajarao గారు. అన్నా, నేను వాలీబాల్ నేషనల్స్కి సెలెక్ట్ అయ్యా. గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో కర్ణాటక తరపున ఆడుతున్నాను, నువ్వు తప్పకుండా రావాలి అంటూ ఫ్రీ పాసులిచ్చి జిలేబీ తిని వెళ్ళిపోయాడు కరీంశెట్టి వెంకటేశ్వరరావు గారి అబ్బాయి మణీశ్వరరావు. అబ్బాయి కోటేశ్వరరావు, తెనాలి బస్ వెళ్ళిందా? ఇప్పుడే వెళ్ళిపోయింది, బౌద్ధ స్తూపం దాటొచ్చు. రేపల్లె వెళ్ళేది ఎప్పుడొచ్చుద్ది? ఇంకో అరగంటకుంది, వయా వల్లటూరు. గుంటూరు ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకి? 5 గంటలకి. అయితే అది ఐలారంలో ఆగదు, కనగాల టికెట్ తీసుకుని ఊరు రాగానే దిగు. రేపల్లె ట్రైను ఈరోజు రైట్ టైమేనా అన్నా? పొద్దున్నే 10 గంటల బండి ఆలస్యమైంది, ఎవరో బండి కింద పడ్డాడంట. కోచ్ టయానికే వచ్చింది. అడిగిన వారికి అడిగినట్లుగా మిఠాయి పొట్లాలు కట్టిస్తూనే సమాధానం చెప్తున్నాడు కోటేశ్వరరావు. ఓయ్ సురేష్, నిన్నే అంటూ కాలవగట్టు వెంట సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్నతన్ని కేకేసి, బ్యాంక్ ఆఫీసర్ల ఉద్యోగాలకి పేపర్లో పడింది చూసావా అన్నాడు కోటేశ్వరరావు. నిన్నే చూశానన్నా, చలానా కట్టాలి, ఇంకా టైం ఉందిలే అన్నాడు సురేష్. అప్లికేషన్ పూర్తి చేసుకుని రేపన్నా ఎల్లుండన్నా కనపడు, చలానాకి డబ్బులు తీసుకెళ్ళు చెప్పాడు కోటేశ్వరరావు. అప్పుడే టిఎం రావు స్కూల్ వదిలారు. బడిపిల్లలంతా చీమల్లా కోటేశ్వరరావు మిఠాయి బండి చుట్టూ మూగారు. వాళ్ళు వెళ్లేసరికి గాలివాన వెలిసినట్లయింది. దిబ్బ మీద పల్లెదొడ్డ భాస్కర్రావు ఇల్లు ఎక్కడండి కోటేశ్వరరావు గారు అంటూ మిఠాయి బండి పక్కనే సైకిల్ స్టాండ్ వేసి కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ అడిగాడు. రైలు గేటు దాటిన తర్వాత వెల్లటూరు వెళ్లే రోడ్లో ఎడం పక్క మొదట వచ్చేదే. అక్కడ చిన్నపులివర్రు రిటైర్డ్ హెడ్ మాస్టర్ గోవతోటి ఏసురత్నం గారిని అడిగితే అందరి వివరాలు చెప్తాడు అని కోటేశ్వరరావు చెప్పేసరికి పెద్ద కాలువ వెంట సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్.
అప్పుడే చీరాల నుంచి రేపల్లె వెళ్లే బస్సులోంచి 20 మంది పైగా కాలేజీ స్టూడెంట్స్ దిగారు. ఈ ఊరిలో బౌద్ధ స్తూపం ఉండాలి, అది ఎక్కడుంది అని అడుగుతున్నారు రిక్షా వాళ్ళని. రిక్షా వాళ్ళు అట్టాంటిదేం లేదు గాని లంజదెబ్బ ఉంది ఈ మానేపల్లి చెరువు ఎదురుగా అని ఏదేదో చెప్తుంటే అది గమనించిన కోటేశ్వరరావు వెంటనే వాళ్ళని పిలిచి, ఆ చెరువు పక్కనున్న ఎత్తుగా కనిపించే పెద్ద దిబ్బే బౌద్ధ స్తూపం అని దాని చరిత్రంతా వాళ్ళకి చెప్పాడు. వాళ్ళు thanks చెప్పి బౌద్ధ స్తూపం చూడడానికి పోయారు. కోటేశ్వరరావుకి భట్టిప్రోలు చుట్టుపక్కల ఊర్లలో జరిగే ప్రతి మంచి చెడు తెలుస్తుంది. అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టే ఉంటాడు. తన మిత్రులకు, స్టూడెంట్స్కు ఏ చిన్న సాయం కావాలన్నా చేస్తుంటాడు, సలహాలు ఇస్తుంటాడు. బస్టాండ్ అంటే అసలు అది బస్టాండే కాదు, అదొక 4 రోడ్ల కూడలి. అసలు ఆ మాటకొస్తే భట్టిప్రోలుకి బస్టాండే లేదు. రేపల్లె నుంచి చెరుకుపల్లి మీదుగా పొన్నూరు, గుంటూరు, బాపట్ల, చీరాల వెళ్లే బస్సులు, తెనాలి మీద నుంచి గుంటూరు నుంచి రేపల్లె వెళ్లే బస్సులు, రేపల్లె నుంచి కోడిపర్రు మీదుగా తెనాలి, బెజవాడ వెళ్లే బస్సులు, తెనాలి నుంచి గుంటూరు నుంచి రేపల్లె వెళ్లే బస్సులకు బస్ స్టాప్ అది. రోడ్డు అవతల వైపు జానీ సోడా కొట్టు, దాని కుడిపక్కన కోటయ్య కాఫీ హోటల్, దాని ఎడమ సైడు ఆంజనేయస్వామి చిన్న గుడి ఇప్పుడిప్పుడే కడుతున్నారు. రోడ్డుకి ఇటు పక్కన పెద్ద కాలువ, వంతెనకి ఆనుకున్న అద్దాల తోపుడు బండే కోటేశ్వరరావు మిఠాయి బండి. దాని పక్కన కొబ్బరి బోండాలు, సోడాలు, అరటిపళ్ళు, పూలు అమ్మేవాళ్ళు ఉంటే వారికి కూసింత దూరంలో నిద్రగన్నేరు చెట్టు కింద ఐలారం, వెల్లటూరు, వేమారం, కనగాల రైల్వే స్టేషన్కు ఊర్లోకి వెళ్లే రిక్షాల స్టాండు. మిఠాయి బండి పెట్టిన కొత్తలో నాటిన నిద్రగన్నేరు మొక్క మహావృక్షమై ఆ చుట్టుపక్కల చాలా కొట్లకు నీడనిస్తోంది. బస్టాండ్లో దిగిన వారెవరైనా కోటేశ్వరరావు దగ్గర బెల్లం జిలేబీ తినకుండా పోరు. దాని రుచి అలాంటిది. మిఠాయి పొట్లాలు కడుతూనే వచ్చిపోయే వాళ్లతో మాట కలుపుతూ ఉంటాడు కోటేశ్వరరావు. చుట్టుపక్కల ఊళ్ళల్లో మిఠాయి కోటేశ్వరరావు పేరు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళెప్పుడూ భట్టిప్రోలో రాలేదన్నమాట. చిన్నతనంలోనే తండ్రి చనిపోతే చదువు 7వ తరగతితో ఆపేసి అన్నల దగ్గర మిఠాయి సరుకు చేయటం నేర్చుకుని మిఠాయి బండిని బతుకు తెరువుగా చేసుకున్నాడు కోటేశ్వరరావు.
పొద్దున్నే మసీదులో సాయిబు అజాతో నిద్రలేచే కోటేశ్వరరావు ఊకపొయ్యి వెలిగించి బాండీ పెట్టి బూందీ దూసి పంచదార బెల్లం పాకం పడితే భార్య లడ్డూలు కట్టేది. ఆ తరువాత బాదుషాలు, పంచదార గవ్వలు, చిలకలు, జాంగ్రీలు, కారపూస, కారబూందీ, మిఠాయి అలా సరుకంతా తయారైనాక వాటిని పళ్ళాల్లో సర్దుకొని రేపల్లె వెళ్లే ప్యాసింజర్ రైలు కూత వేసే టయానికి హడావుడిగా ఎంతో కొంత తిని బండిని తోసుకుంటూ బస్టాండ్ చేరితే మధ్యాహ్నం అన్నం తినడానికి కాదు, మంచినీళ్లు తాగడానికి కూడా సమయం ఉండేది కాదు. పొద్దు పడమటికి వాలిన తర్వాత పార్వతీ టాకీస్లో మొదటాట సినిమా మొదలెట్టడానికి ముందే వేసే నమో వెంకటేశ నమో తిరుమలేశ పాటతో ఇంటికి చేరి బూర్ల రామయ్య కిరాణా కొట్లో మరుసటి రోజుకి మిఠాయి సరుక్కి సరిపడా వెచ్చాలు తీసుకుని ఇంటికొచ్చి స్నానం చేసి ఇంత తిని పడుకునేసరికి మొదట ఆట సినిమా వదిలేసి రెండో ఆటకి మైకుల్లోంచి పాటలు వినపడేవి. జనంతో పాటు ఊరు పెరిగింది. కొత్తగా కాన్వెంట్ స్కూళ్ళు, జూనియర్ డిగ్రీ కాలేజీలతో పాటు కాలనీలు కూడా వెలిశాయి. కృష్ణా గుంటూరు జిల్లాలను కలుపుతూ కృష్ణానది మీద పెనుమూడి దగ్గర వంతెన తయారైంది. పెనుమూడి నుండి బాపట్ల దాకా డబుల్ రోడ్డు శాంక్షన్ అయింది. ట్రాఫిక్ పెరిగింది. పెద్ద రోడ్డు పడిందని రోడ్డు పక్కన పొలాలు రేట్లకు రెక్కలొచ్చాయి. కొత్తగా రోడ్డు పక్కన ఇళ్ల ఫ్లాట్లు కూడా వేశారు. ఇంతకు ముందు బస్టాండ్లో 10 లారీలు వరుసగా పెట్టినా ఇంకా బోలెడు ఖాళీ ఉండేది. బస్టాండ్లో కాకా హోటళ్లతో పాటు కొత్తగా బంకులు, పాకలు వెలిసినాయి. ఆటోలు, రిక్షాలు, జీబులతో పాటు పావుగంటకొకసారి వచ్చి ఆగే తెనాలి, రేపల్లె, గుంటూరు, పొన్నూరు బస్సులతో బస్టాండు ఇరుగ్గా మారింది. ఇప్పుడు బస్టాండ్లోనికి బస్సులు రావడానికి ఖాళీ లేకుండా పోయింది. Tenali RTC depot manager Manepalli చెరువుకట్ట మీదున్న పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ గురించి ఫిర్యాదు చేశాడు. కొత్తగా వచ్చిన ఎస్ఐ నాయక్ తెల్లారే సరికల్లా బస్టాండ్లో ఉన్న పాకల్ని, బంకుల్ని, కాకా హోటల్ని పీకి పారేశాడు. పర్మనెంట్ షాపులైన జానీ సోడా కొట్టు, కోటయ్య కాఫీ హోటల్ని కొంచెం వెనక్కి జరిపారు. గూడవల్లి, కనగాల, ఐలవరం వైపు వెళ్లే ఆటోలు, రిక్షాలు, జీపులు కరీంశెట్టి వెంకటేశ్వర్లు గారి ఇంటి వైపుగా టిఎంరావు స్కూల్ రోడ్లో పెట్టుకుంటే, వెల్లటూరు, లంకలు రైల్వే స్టేషన్ ఊర్లోకెళ్లే రిక్షాలు, ఆటోలు అట్టల మిల్లు రోడ్లో పెట్టుకున్నారు. సరుకుతో నిండుగా ఉన్న మిఠాయి బండిని తోసుకుంటూ బస్టాండ్కి వచ్చిన కోటేశ్వరరావుకి బస్టాండ్ సెంటర్లో స్టాండ్ వేసిన బుల్లెట్ మోటార్ సైకిల్ మీద గోల్డెన్ ఫ్రేమ్ రేబాన్ కళ్ళజోడు పెట్టుకుని కూర్చున్న ఎస్ఐ కనిపించాడు.
తను రోజూ మిఠాయి బండి పెట్టుకునే జాగాలో ఇనపతీగతో కంచె వేసి ఉంది. ఏం చెయ్యాలో తోచక మిఠాయి బండిని టీఎంరావు హై స్కూల్ వైపు తోసుకెళ్ళాడు. అక్కడ ఒంటేలు బెల్లు కొట్టిన దగ్గర నుంచి ఇంటి బెల్లు కొట్టేదాకా ఉన్న సరుకు పెద్దగా అమ్ముడుపోలేదు. బండిని బౌద్ధ స్తూపం ముందుగా మానేపల్లి చెరువు కట్ట మీదుగా పార్వతీ టాకీస్ దగ్గరికి తోసుకుంటా వస్తే అక్కడ టీ స్టాల్ నాగేశ్వరరావు, సోడాలమ్మే శివయ్య, ఇడ్లీలమ్మే కాళిదాసు ఒక్క క్షణం కూడా నిలవనీయలేదు షాపులకు అడ్డమని చెప్పి. రథం సెంటర్ మీదుగా దుర్గా టాకీస్ దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి. రైల్వే స్టేషన్ దగ్గర వరదయ్య హోటల్ ముందు మిఠాయి బండి ఆపినా 4 జిలేబీ చుట్టలు కూడా అమ్ముడుపోలేదు. వేసిన సరుకు వేసినట్టే ఉంది. రెండో రోజు అద్దేపల్లి పెద్ద బజార్ నుంచి కోడిపర్రు రోడ్డు దాకా తిరిగొచ్చినా కాళ్ళు పీకుతున్నాయే గాని సరుకు మాత్రం అలాగే ఉంది. మూడో రోజు బస్టాండ్ సెంటర్కి వెళ్తే అక్కడ ఒక కానిస్టేబుల్ని కాపలాగా పెట్టాడు ఎస్ఐ, ఎవరైనా మళ్ళీ దుకాణం తెరుస్తారేమోనని. వారం రోజులైనా పరిస్థితిలో మార్పు లేదు. బస్టాండ్ సెంటర్లో ఎవరూ దుకాణాలు తెరవలేదు. కోటేశ్వరరావు దూరపు బంధువు తెనాలి గాంధీ చౌక్ సెంటర్లో మిఠాయి కొట్టు ఉంటే పని కోసం వెళ్ళాడు. ఇప్పటికే చేతి కింద సరుకు చేసే కుర్రాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అంతగా జరుగుబాటు కాకపోతే రోజుకి 30 రూపాయలు ఇస్తా, పొద్దున్న 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా పనిచేయాలి అన్నాడు. మారు మాట్లాడకుండా తిరిగొచ్చేశాడు కోటేశ్వరరావు. రోజులు భారంగా గడుస్తున్నాయి. కోటేశ్వరరావు దిగులుగా పంచలో మంచం మీద పడుకుని రేడియోలో కార్మికుల కార్యక్రమం వింటున్నాడు. ఇంటి ముందున్న మామిడి చెట్టు కింద అతని అమ్మ, భార్య కలిసి బూడిద గుమ్మడికాయ వడియాలు పెడుతున్నారు. దానిమ్మ చెట్టు మీద ఒక కాకి తెగ అరుస్తోంది. పోస్ట్ మ్యాన్ ఒక గోధుమ రంగు కవరిచ్చి వెళ్ళాడు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వంట మనిషి పోస్టుకి కాల్ లెటర్ అది. బండి పెట్టిన కొత్తలో వికలాంగుల కోటాలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో పేరు నమోదు చేయించిన కోటేశ్వరరావు దాని సంగతే మర్చిపోయాడు. గుంటూరు కంకరగుంట గేట్ రోడ్లో ఉన్న సోషల్ వెల్ఫేర్ ఆఫీస్లో ఇంటర్వ్యూలు. కొత్తగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కావాలని ఉంది. ఐలవరంలో ఉండే నక్కా అంజయ్య గారి అబ్బాయి రాజ్బాబు గుంటూరులోనే డాక్టర్ కోర్సు చదువుతున్నాడు. అతన్ని పట్టుకొని గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ ప్రొఫెసర్ దగ్గర ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. లాబ్స్టర్ హ్యాండ్ 30% డిఫెక్ట్ అని మరుసటి రోజు మరుసటి రోజు ఇంటర్వ్యూ. అక్కడ కొండవీటి చాంతాడంత లైన్ ఉంది. మధ్యాహ్నానికి 30 మందికి ఇంటర్వ్యూ అయిపోయింది. ఉన్నది రెండే పోస్టులు. చాలా మందిని పిలిచారు ఇంటర్వ్యూకి. ఒకటి అటెండరు, రెండోది వెల్ఫేర్ హాస్టల్లో వంట మనిషి పోస్టు. కోటేశ్వరరావు లంచ్ బ్రేక్లో క్యాంటీన్లో టిఫిన్ తింటుండే కాకి రంగు నిక్కరు, జేగురు రంగు షర్టు వేసుకున్న మనిషి వచ్చి పక్కన కూర్చుని మాటా మాటా కలిపి, ఏ ఊరు తమ్ముడు మంది అన్నాడు. బట్టిప్రోలండి, బస్టాండ్లో మిఠాయి బండి ఉండేది, అక్కడ ట్రాఫిక్ పెరిగిందని పోలీసులు బండిని తీసేయమన్నారు అంటూ తన వివరాలన్నీ చెప్పాడు కోటేశ్వరరావు. బట్టిప్రోలా? మరి చెప్పవే, మాది పెసర్లంక. తెనాలి భట్టిప్రోలు తిరిగే బస్సులో కండక్టర్గా పనిచేసే వెంకటస్వామి తెలుసా? వాడు మా అక్క కొడుకే. నేనిక్కడ ఆఫీసర్ దగ్గర అటెండర్గా పనిచేస్తున్నా. ఉన్న 2 పోస్టుల్లో ఒకటి మంత్రిగారి క్యాండిడేట్కి ఖరారయింది. ఇంకా వంట మనిషి పోస్టే మిగిలింది. ఎంత ఇవ్వగలవేంటి? 10-15 వేలు నడుస్తోంది అన్నాడు టీ తాగుతూ. నా దగ్గర ఇప్పుడు 10 రూపాయలు కూడా లేవన్నా. ఇంతకాలం మిఠాయి బండి ఉంది కాబట్టి ఏమీ తెలియలేదు. అడిగినోళ్ళకి అడగనోళ్ళకి ఇచ్చేవాణ్ణి. 10,000 నాతో కాదు, ఉద్యోగం ఇప్పిస్తే ఏదోలాగా తీర్చుకుంటానన్నా అన్నాడు కోటేశ్వరరావు బతిమాలుతున్నట్లు. 15,000 ఇస్తానని రెడీగా చాలామంది ఉన్నారు తమ్ముడు. ఏదో మా ఊరు దగ్గరోడవని నీతో చెప్పా. అయితే నీకు ఉద్యోగం రానట్టే, ఆశ వదులుకో అంటూ ఇంకో క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాడు అతను. విషయం అర్థమైన కోటేశ్వరరావుకి ఇంకా అక్కడ ఉండబుద్ధి కాలేదు. సాయంత్రం గుంటూరు రేపల్లె ప్యాసింజర్ రైలెక్కి వచ్చేశాడు. భట్టిప్రోలు స్టేషన్లో దిగేసరికి జోరున వాన కురుస్తోంది. వానలో తడుస్తూ ఇంటికి చేరాడు. ఆ మరుసటి రోజు జలుబుతో మొదలైన జ్వరం వారం రోజులైనా తగ్గలేదు. మూసిన కన్ను తెరవకుండా పడుకున్నాడు. బూర్ల సత్యనారాయణ మెడికల్ షాప్లో జ్వరం బిళ్ళలు తెచ్చివేసినా తగ్గలేదు. దుర్గా టాకీస్ దగ్గరున్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి హాస్పిటల్కి వెళ్తే పరీక్షలన్నీ చేసి షుగర్ వచ్చిందయ్యా, అందుకే బిళ్ళలకు జ్వరం తగ్గట్లేదు, ఇంజక్షన్లు పడాల్సిందే అని హాస్పిటల్లో అడ్మిట్ చేసి మందులు వాడితే వారం రోజుల్లో జ్వరం తగ్గిపోయింది. మనిషి సగం అయిపోయాడు. మందులకి ఇతర ఖర్చులకి ఇంట్లో మిగిలున్న కాస్తో కూస్తో డబ్బు అయిపోయింది. పంచలో నులక మంచం మీద నీరసంగా పడుకున్నాడు కోటేశ్వరరావు. ఇంటి ముందున్న దానిమ్మ చెట్టు మీద చిలక వాలి కాయని కొరుకుతుంది. నిన్ను ఎస్ఐ గారు రమ్మంటున్నాడు, వారం రోజుల నుంచి నీకోసం తిరుగుతున్నా పత్తా లేవు, యాడికెళ్ళావు కోటేశ్వరరావు అన్నాడు కానిస్టేబుల్ సుందర్రావు వచ్చి. జ్వరం వచ్చి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆసుపత్రిలో చేరానన్నా చెప్పాడు కోటేశ్వరరావు నీరసంగా. ఎందుకయ్యా బస్టాండ్లో బండి పెట్టడం లేదుగా అంది అక్కడే కూర్చొని చాటలో బియ్యం చెరుగుతున్న కోటేశ్వరరావు అమ్మ కంగారుగా.
అందుకు కాదులేమ్మా, ఎస్ఐ గారు కోటేశ్వరరావుతో ఏదో మాట్లాడాలంట అన్నాడు కానిస్టేబుల్. కోటేశ్వరరావు చొక్కా మార్చుకుని బయటికి వచ్చేసరికి మేము వస్తాం అంటూ కోటేశ్వరరావు అమ్మ, భార్య ఆయన వెంటే బయలుదేరారు. వారంతా కలిసి పోలీస్ స్టేషన్కి చేరేసరికి ఎస్ఐ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అందరూ వరండాలో నిలబడ్డారు. కోటేశ్వరరావుకి నీరసంగా ఉంది. కొంతసేపటికి లోనికి రమ్మని పిలుపొచ్చింది. నమస్తే సార్ అంటూ చేతులెత్తి దండం పెట్టాడు కోటేశ్వరరావు. ఇతనా బండి మిఠాయి కోటేశ్వరరావు అంటే అంటూ ఆశ్చర్యపోయాడు ఎస్ఐ. ఎర్రగా బక్కపలుచుగా 5 అడుగులు మించి ఎత్తులేని సగం చేతుల నేత చొక్కా నిక్కరు వేసుకున్న కోటేశ్వరరావును చూసి అతని ఎడమ చేతిని గమనించిన ఎస్ఐ చేతివేళ్లకి ఏమైందని అడిగాడు. పుట్టుకతోనే బొటనవేలు చిటికెన వేలు తప్ప మధ్యలో 3 వేళ్లు లేవయ్యా. ఇంతకాలం మిఠాయి బండి మీద మమ్మల్ని అందరినీ ఆ చేత్తోనే లాక్కొచ్చాడు. ఇప్పుడు ఏ ఆదరవు లేకుండా పోయిందయ్యా అంటూ కోటేశ్వరరావు అమ్మ కోటేశ్వరమ్మ దీనంగా చెప్పింది. ఇతని గురించా ఆ హై స్కూల్ హెడ్ మాస్టరు, ఊరి సర్పంచే చెప్పింది. ఇతని కోసమా బెంగళూరు నుంచి నేషనల్ వాలీబాల్ ప్లేయర్ ఫోన్ చేసింది. గుంటూరు నుంచి డాక్టర్ వాకప్ చేసింది. బెజవాడ నుంచి రైల్వేలో పనిచేసే ఆఫీసర్ ఏసుపాదం ఫోన్ చేసింది. ఆలోచనల నుంచి తేరుకున్న ఎస్ఐ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమన్నాడు. కూర్చోలేదు కోటేశ్వరరావు. నువ్వు చాలామందికి సాయం చేస్తావని మా హెడ్ కానిస్టేబుల్ సుందర్రావు ఎంత చెప్పినా నమ్మకం కుదరలేదు. నీ గురించి ఎన్ని ఫోన్లు వచ్చినా లెక్క చేయలేదు. పొలిటికల్ ప్రెషర్ తెస్తున్నావేమో అనుకున్నా. నిన్ను చూసిన తర్వాత అర్థమైంది నువ్వు ఎంత కష్టజీవివో. వారం క్రితమే నీకోసం కబురెట్టా, రాలేదే అడిగాడు ఎస్ఐ. ఉద్యోగం కోసం గుంటూరు ఇంటర్వ్యూకి వెళ్ళాను సార్. వచ్చిన దగ్గర నుంచి ఒకటే జ్వరం, అందుకే రాలేకపోయాను సార్ చెప్పాడు కోటేశ్వరరావు. నీకెందుకయ్యా ఉద్యోగం? నువ్వు ఊళ్ళో ఉంటే 10 మందికి ఉపయోగపడతావు. బస్టాండ్లో నీ జాగాలో రేపటి నుంచి మిఠాయి బండి పెట్టుకో. నిన్ను చూసైనా చదువుకున్నోళ్ళు ఉద్యోగాల కోసం గవర్నమెంట్ మీద ఎగబడకుండా స్వతంత్రంగా బతకటం నేర్చుకుంటారు అని భుజం తట్టి ఎడం చేతికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇదే నీ బలం అన్నట్టు కోటేశ్వరరావు కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవదేవ. మొదటి ఆట సినిమాకి పార్వతీ టాకీస్లో నుంచి పాట వినిపించటం మొదలైంది.